ఉరికేనే గుర్రమా, గుర్రమే కావటునా, కంచివేలి పట్టమా, కొనిమరాలే పుట్టునా, దేవుడు తిరగాబట్టరా, గోరడే బండారునా, దేవుడు దిమ్మాబట్టరా, పొగబంధు పట్టమా, కాలగొట్టాబట్టనా, పొగబంధు పట్టమా, పూలగొట్టాబట్టనా, కంచివేలి రాజు కన్న కూడా పట్టనా, గోరడే బండారునా, దేవుడు చేత పట్టనా, ధరణి మీద పుట్టిన
గుర్రమే కాబట్టనా కచ్చివేరి పట్టమా కొలిమరానే చుట్టరా దేవుడు తిరిగాబట్టరా కోరడే బండారు దేవుడు దిమా బట్టరా పొగ బంధువు పట్టమా కాలబట్ట బట్టరా పొగ బంధువు పట్టమా పూల బట్ట బట్టరా కచ్చి వేలే రాజులు కళ్ళ దూడ బట్టరా కోరడే బండారు దేవుడు చేత బట్టరా ధరణి మీద బట్టనా కోరడు బండారు బట్టి దండ మీద కొట్టగానే నేలబోతం ముట్టింది. ఏడుగురు మందిలో పట్టిండు, నేలబోతం లేచిండు. సత్యవతి దేవుడు స్వామి రామల్లయ్యరా ఓ బంధు పట్టము కాళ్ళ కొట్టిండు, ఒక బంధు పట్టము కూల కొట్టిండు, పట్టంలో పచ్చ రూపరాయి భూములు పట్టిండు.
సత్యవాది దేవుడు స్వామిరా మల్లయ్యరా, అయ్యో దేవుడా, ఏడని రకాలురా, ఏడగడియాలన్నాడా, ఇల్ల ఉన్నావాలుగా దేవుడు చేరావటినా,
ఎడని నీలాకాలు ఏడ గడియాలన్నాడు. పిల్ల ఉన్నావాలుగా దేవుడు లేరావట్టనా. ఆడవిల్ల బ్రహ్మరమ్మదేవి వాళ్ళ మీద ఒంటి స్తంభాల మీద బంగారు తులవారు మూతున్నది.
అయ్యో దేవుడా, మనకు చేరావైనా
మనుకు చేరావాయరా.
మేడ మీద ఉన్నది ఒరి అడవిల్లా భ్రమరాంబరం ఒరి కళ్ళవారా చూసే తల్లిగారి పట్టము తలగబడ్డ సందము ఓరి అమ్మగారి పట్టము అగ్గివాడే దేవుడం.
మన మీద ఉన్నది అడవిలా బ్రహ్మర అన్నవారా చూసిన తల్లిగారి పట్టము తలగబడ్డ అమ్మగారి పట్టము అగ్గివాడే దేవుడా,
తల్లిగారి పట్టం తలగబడ్డది, అమ్మగారి పట్టణం అగ్గిపడ్డది. నాలుగురు ఏడుగురు అన్నలు ఎటు పోయిందో, ఏడుగురు రోజులు ఎటు పోయిందో, నా అమ్మ ఎటు పోయిందో.
అయ్యో దేవుడా, అత్తతానే తల్లిరా ఒకనమ పెట్టిన
అతతానే తల్లిరం మొక్కనే కొంగు పెట్టనం ఒరి ఒలా పొయ్యా పట్టనం ఒరి హరబుడు కడియలు ఒలా పోసే దేవుడం నేను ఎట్ట చెయ్యాలి?
పొలపయ్యా పట్టిన అరమూడు గడియలు పొలపోతే దేవుడా.
నా తల్లిగారి పట్టం తలగబడతా ఉన్నదో, అమ్మగారి పట్టం అగ్గిపడే, తల్లిగారి పట్టం తలిగిపడే, పాలవాడి ఎమడో పగవాడి ఎమడో ఎంట చెయ్యాలి ఆడి పిల్లని. కొడుక బలవంతుడు వీరతేజుడు ఉండే వాని నిద్రడీలు పాలుగాను నాయమ్మ, వారు మబ్బు మట్టి పాలుగానే ఓయమ్మరా. చేతి కింద ఉన్నారు ఏడుగురు దాచి వాళ్ళ పిలిచి మల్లమ్మ కమలమ్మ బొక్క ఈరచేతుడు ఉన్నాడే నిద్రపోయిండు వాడిని మీరు లేపారమ్మా రామరామ, వాని మీరు లేపారమ్మా దాసులారా, వాను నిద్రడీళ్ళు పాలు గాను రామరామే, వాని మమ్మ పట్టి పాలుగాను రామరామ. వెళ్ళిపోయి లేపరి మీరే అమ్మా, ఓ వీడు ఒక దాసులార మీరే అమ్మా.
అమ్మవారు భ్రమరామ పట్టకల్లా ఎడగురు దాసులు వీరశేషుని వద్దికైనా అక్కడ ఏడుగురు దాసులు ఏ విధంగా పోతున్నారమ్మా. ఏడుగురు దాసీలు వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ ఏడుగురు దాసీలు వాళ్ళు వెళ్ళినారో వీరనాగమ్మ. అరే బాబాలు వెళ్ళినారు వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ ఆడికి దగ్గర యాడికొచ్చినారో వీరనాగమ్మ. అని ఊపిన్న ఊగోడు వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ లేపిన్న లేవోడు వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ. ఆ ఊపిన ఊగవాడు వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ లేపిన లేవోడు వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ. ఊపిన ఊగడు లేపిన లేవడే అమ్మా. గుర్రు గుర్రు అంటే గుడ్డరం తల్లి లలితున్నాయమ్మా నాయమ్మా. తల్లి భ్రమరమ్మ ఏడేడు పద్నాలుగు దున్నపోతులు కట్టినమమ్మ. అగో ఎడమ పక్క కుడికేసిండు, కుడి పక్క ఎడమ కేసిండు అమ్మా. వాడు లేపిన లేస్తున్నాడు కాబట్టి చనిపోయినాయి.
ఏడేడు పడ్డాలు ఏనుగులు కడితే ఎలకలని ఎడమ పక్క కేసిండు. పద్నాలుగున్న బొదలు కడితే పందికొక్కులు అంటుండు. నేను ఎట్ట చేయాలి? ఏమి పందు మామ పోడి పందుపడి పోడి సందడు బాణాలు రమ్ సంకలో నామంటే ఓరి ఇల్లడు బాణాలు రమ్ ఓరి ఈపులో నాగంటే వీరచేసిన మత్తకు బాణం కొడితే ఉంటే బాణం కొడుతుంటే దొత్తు ఉండే ఇల్లు తుది గొమికలన్నీ పుంటికక్కులు ఇడిచేస్తున్నాడట. నేను ఏమీ చేదు నేను ఎందు వదు ఓరి పందమామ పొడి పందపడి పాపోడి ముందరి గాలి వదిలినప్పుడు ఎలక గాలి గుంజినప్పుడు ముక్కు కాడా పోసేం.
ఇట్లా మారిపోడా కదని
వినవరా వినవరామా నీ నిద్ర నీళ్ళు పాలుగాను రామా.
అమ్మా అబ్బాబ్బాబ్బా ఆరు నెలల వెనుకకుండా మూడు నెలల కూడా ముంగటున్నది. నా కుటుంబం నేను చూసుకుంటా.
కొర్రన పడినా కోటలు పడబోసిన అరకన్న పడినా మామూలు పడబోసిన రా నీకు. పన్నెండు పట్టిల సార ఏడు కవల సురబెట్టడీగా
అంటే మూడు ముద్దలైతే గడకు నేసుకున్నాడు వీరశేషుడైనా. అగో మూడు ముద్దల గడగ ఆరు పుట్ల గంజాయి నింపినాడా. మూడు పుట్ల భగవంతరం పెట్టి మల్లన్న దండు మీద రామా రామా సంఘ పట్టినాడే రామా రామా.
అయ్యో మల్లన్న దండు వంట రామ రామ. అయ్యో అడ్డమరుగ కొట్టినాడు రామ రామ. మల్లన్న దండం తడ్డ మురిగిపోయిందట.
భగవంతుడు కళ చూసిన వాడయ్యుండు. భూమికి రాయి కప్పిన విధం అక్కడ పందుకొక్కలు ఊదరబెట్టిన సంబంధం అయిపోయింది. మల్లన దండ తావటిల్లుతున్నది. భగవంతుడు ఏమి చేసిన వాడయ్యుండు. వీరి మగవాని పొగొచ్చిన ఒంటి తగిలిన కళ్ళ కలిగ పుట్టమంతం పెరగవంతం ఉంది. పేరు గుళ్ళు గోపురాలు కట్టవంతం ఉన్నాయి. సత్యముకు అమ్మ ఇతని భగవంతుడు అక్కడ గుర్రాన్ని కంద్రీగం చేసిండు. గగనమందున చేరిన వాడయ్యుండు. వీరచేతుడు అక్కడ పిందులు పొందిస్తున్నట్టు. ఇదే సమయమనుడు అక్కడ భగవంతుడు మల్లికార్జున స్వామి భూదేవిని వేడినట్టు అక్కడ వీరచేసిన కాళ్ళ కింద భూమి పుండు పుట్టింది. గుర్రం కాళ్ళు తీసుకొచ్చి అక్కడ ముంగగాలు తెచ్చి భుజాల మీద పెట్టిండు. వెనుకగాలు తెచ్చి రెండు మీద పెట్టి పార్వతిని పాతాలోకం దక్కిన వాడయ్యుండు. అంబరగుట్టలోనైతే కనబడుతున్నది.
అయ్యో నరుడాని నమ్మినాను రాజు మల్లన్న, గురుడాని గుర్తు లేదో రామ రామ. ఓ దేవనాను పెట్టావయ్యా రామ రామ. ఈ కలియుగంబు లోపాలనే రామ రామ. దేవన తప్ప పోదు తండ్రే రామ రామ. లోపల నీ దేవన తప్ప పోని మల్లయ్యా.
రామ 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 రామ.
రామ నరసమన పాదాలు లేవు చూపిద్దామని వస్తారు లేవు తండ్రి.
కొడుక వీరశేష శరణన్న వారి కొడుక వీరన్ను మందము లేదు కొడుకు, శరణన్న వారికి మరణము లేదు. కుమారా నా దీవ తప్పినది. అక్కడ అహంకార పడ్డము మందమిరి చూసుకొని కుక్కోల మరిగిను. నువ్వు పాతాళ లోకం పోయినవు. చూపిస్తా మన స్థలేవు నడతా మన పాదాలు లేవు.
పాదాలు లేవు
జీవన పోతున్నావు. అల్లకలి ఓ అక్కడ పుట్టబంతమున్న పెరగబంతున్న పేరు గుళ్ళు గోపురాలు కట్టబంతమున్నాయి. అక్కడ కంచెల కళ్యాణ కళ్ళ ఉన్నది. అక్కడ డెబ్బై వేల పటం కట్టి గంగవతికి వచ్చి అక్కడ డెబ్బై వేల పటం కట్టి ఆ పటానికి నీ కోటలు బేటలు నీ కోటలు బేటలు వస్తారు.
ఇక్కడ
నీకు గట్టంత కళ్ళు కడవా రామ రామ. మెట్టంత మేకపోతున్నా రామ రామ. కుప్ప కుప్పలు వంటి కొడుకు రామ రామ. రామ రామ.
రామ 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 రామ
కలియుగములో పాలారా కలిగి కూడా ఉంటది కొడుకు రామ రామ. కట్టంత కన్ను కడువ మెట్టంత మేకపోతు ఈ గది నీకు శాంతి పెరుగు నైవేద్యము నాకు శాంతి కలుగు. ఇలా చేసిన శాంతి పెట్టిండు. నెత్తి మీద నందనవతి పెట్టి మాట్లాడు మరో భగవంతుడు మెప్పుకున్నవాడై ఆ భగవంతుడైనా.